Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. ఒక వింత విచిత్ర సంఘటన జరిగిందండి తెలంగాణ రాష్ట్రంలో. అసలు ఏంటో చూద్దాం. టికెట్ల కోసం బస్సులో కండక్టర్ ఫీట్లు, ఈయన కష్టం చూస్తే నవ్వాపుకోలేరు, ఛాలెంజ్ అంట. పాపం కండక్టర్కి చాలా ఇబ్బంది అయిపోతుందండి ఫ్రీ బస్ స్కీమ్లో. అసలు ఏంటో జరుగు ఏం జరిగిందో చూద్దాం. తెలంగాణలో మహాలక్ష్మి పథకం ఎఫెక్ట్ జనాల మీద ఏమాత్రం పడిందో తెలియదు, కానీ కండక్టర్ల మీద మాత్రం గట్టిగానే పడింది. ఉచిత బస్సు ప్రయాణం వల్ల బస్సుల్లో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కుతున్నారు. దీంతో బస్సు నడిపేందుకు అటు డ్రైవర్లకు ఇటు కండక్టర్లకు చుక్కలు కనిపిస్తున్నాయి. అందులో టికెట్ల కోసం కండక్టర్లు పడుతున్న ఫ్లా పాటలు ఇన్ని కావు. బస్సులో టికెట్ల కోసం కండక్టర్ చేసిన ఫీట్ సోషల్ మీడియాలో వైరల్ అయిందంట. ఇగో ఇదండి, ఎంత కష్టం వచ్చింది పాపం కండక్టర్. నిజంగా డ్రైవర్లు కండక్టర్ అండి పాపం, నిజంగా వాళ్ళకి మొక్కాలి. ఓపిక సహనంతో బండిని నడిపిస్తూ టికెట్లు వాళ్ళు తీసుకుంటూ డ్యూటీ చేస్తూ, కొంచెం పిచ్చోళ్ళు, తింగరోళ్ళు, ఎర్రోళ్ళు అందరూ ఎక్కుతారు బస్సు అంటే, వాళ్ళందరినీ మేనేజ్ చేస్తారు. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అన్న. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ మొట్టమొదటిగా మహిళల కోసం మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసింది. పథకం ద్వారా మహ బస్సు సౌకర్యం కల్పించినట్టు ఉచితంగా మగవారితో పాటు కండక్టర్ డ్రైవర్లకు ఎక్కలేని తలనొప్పులు వచ్చేపట్టాయంట. మగవాళ్ళ డ్రైవర్ పరిస్థితి ఎలా ఉన్నా కండక్టర్ పరిస్థితి మాత్రం దారుణంగా. పథకం ప్రారంభించిన మొదట్లో ఒకరిద్దరు కండక్టర్లు గుక్కపట్టి కూడా ఏడ్చారంట పాపం. అర్థమైంది కదా, ఫ్రీ ఎప్పుడైనా సరే ఫ్రీ అనేది ఇస్తే అది ఎప్పటికైనా రిస్కే అబ్బా. మనకి ఏదో ఫన్నీగా కామెడీగా ఉంటుంది కానీ దీని ఎఫెక్ట్ ఎదరెదర మనకు భయంకరంగా కనబడుతుంది చూడండి. బస్సుల్లో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కు ఎక్కడంతో టికెట్లు తీసుకోవడం కండక్టర్లకు కత్తి మీద సాములా తయారైంది. ఈ చివరికి ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేసరికి తల ప్రాణాలు అధికారులకు వచ్చేస్తున్నాయంట. అయితే టికెట్ల కోసం కండక్టర్ ఎక్కడ చూడని ఫ్లాట్లు పడుతున్నాడు. నిండా ప్రయాణికులు ఉండడంతో తనకు చివరి టికెట్ చివరికి వెళ్ళి టికెట్ తీసుకోమంటే అది ఒక సాహసమైన ఒక్కొక్కని జరుపుకుంటూ సందుల్లో దూరుతూ కాళ్ళు తొక్కుతూ వాళ్ళు తిడితే పడుతూ ఇలా పెద్ద యుద్ధమే చేయవలసి వస్తుందంట. కానీ ఒక కండక్టర్ స్మార్ట్ గా ఆలోచించాడని లేదా కాలేజీలో బ్యాక్ సీట్ని ఎలా వెళ్ళగలడో గుర్తించాడు కానీ ఫీట్ చేశాడంట. అసలు ఏంటో ఏ ఫీట్ చేశాడు చూద్దాం. సీట్ల మధ్యలో ఉన్న గ్యాప్ మొత్తం ప్రయాణికులతో ఫిల్ అవడంతో కోతిలా సీట్ల పై నుంచి వెళ్ళాడంట. అంటే దుంకాడంట. ఇప్పుడు కోతులు చూడండి ఎలా దుంకుతే, ఒక ఒక చెట్టు నుంచి చెట్టు ఒక చెట్టు అలా దూకాడంట డిఫరెంట్ గా. ఉమ్ వెళ్ళడం చూసి ప్రయాణ ఒక సీట్ నుంచి ఇంకో సీటుకి వెళ్ళడం పాకుతూ చూసి ప్రయాణికులంతా నవ్వుకున్నారు. కొందరు మహిళలు పెద్ద మనుషులు మాత్రం ఎంత కష్టం వచ్చిందే నీకు అని అంటే జాలి పడ్డారు. పడరా అండి ప్రయాణికులంతా కుప్ప కుప్పల్లో ఎక్కేస్తుంటే. ఈ ఆసక్తికరమైన సన్నివేశం ఏ బస్సులో రూట్ లో జరిగిందో క్లారిటీ లేదు, కానీ కండక్టర్ చేసిన ఫీట్ ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీంతో వీడియో తెగ వైరల్ అయిందంట. పాపం కండక్టర్కి ఎంత కష్టం వచ్చిందంటే జాలి పడుతున్నారంట. బహుశా ఇదే అండి చూడండి, ఇక వీడియో చూడండి, చూడండి ఎలా ఎక్కుతున్నాడు చూడండి ఈ కండక్టర్. అయ్యో ఒక దాటుకుంటూ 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 ఎక్కుతున్నాడు పాపం. చెప్పాలంటే ఆల్మోస్ట్ ఒక సర్కస్ ఫీట్ అనుకోవాలి మనం. సో ఈ వీడియోని ఎవరో, ఇది ఏ రూట్ లో బస్సో ఏంటో ఎవరికి తెలియదు, కానీ మొత్తానికి చూసి ఒక వీడియో తీసి మాత్రం పెట్టారు ప్రయాణికులు. కానీ పాపం వాళ్ళు చేస్తున్న డ్యూటీ హ్యాట్స్ ఆఫ్. కానీ కొంచెం ఫోకస్ చేయండి ప్రభుత్వం కూడా, ఇలాంటివి జరుగుతున్నాయి కదా, కొన్ని స్పెషల్ బస్సెస్ వేసో ఆ ప్రయాణికులు ఇబ్బంది కలగకుండా ఒక చూడండి, ఎందుకంటే అందరూ మనుషులేం కదా. మరొక వీడియో తగులుతాం, అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.